వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం ధర్మారావుపేట బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ మాడ్రాజు వెంకన్న మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సహకారంతో గెలవడం జరిగింది. నన్ను ఇంత మెజార్టీతో గెలిపించిన మా గ్రామ ప్రజలకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఎలక్షన్ల ముందు ఏమి అయితే మాట ఇచ్చానో మాట తప్పకుండా నేను ఇచ్చిన హామీలన్నీ నిర్వహిస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నాను.
నిజమైన విధేయతగా కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకతను కాపాడుతానని ప్రమాణం చేస్తున్నాను. తెలంగాణ పంచాయత్ రాజ్ శాఖ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం చేస్తానని మీకు హామీస్తున్నాను. నిబంధనల ప్రకారం బాధ్యతగా భయమైన ప్రతిపక్షం లేకుండా చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. విధేయత మరియు నిజాయితీని నిర్వహిస్తానని నేను హామీ ఇస్తున్నాను. ప్రమాణ పత్రాన్ని ధృవీకరించి నన్ను నమ్ముకున్న ప్రజలందరినీ ప్రజల సమక్షంలో మీ అందరికీ నేను ఇచ్చిన హామీలను తప్పక నెరవేరుస్తానని మీ అందరికీ నేను తల వంచి ధన్యవాదాలు తెలుస్తూ ప్రమాణం చేస్తున్నాను. నిజమైన విధేయతగా కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకతను కాపాడుతానని ప్రమాణం చేస్తున్నాను. తెలంగాణ పంచాయత్ రాజ్ శాఖ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం చేస్తానని మీకు హామీస్తున్నాను. నిబంధనల ప్రకారం బాధ్యతగా భయమైన ప్రతిపక్షం లేకుండా చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. విధేయత మరియు నిజాయితీని నిర్వహిస్తానని నేను హామీ ఇస్తున్నాను. ప్రమాణ పత్రాన్ని ధృవీకరించి నన్ను నమ్ముకున్న ప్రజలందరినీ ప్రజల సమక్షంలో మీ అందరికీ నేను ఇచ్చిన హామీలను తప్పక నెరవేరుస్తానని.
మన ధర్మారావుపేట గ్రామం నుంచి సర్పంచ్గా పోటీ చేయడానికి గల కారణాలు, ప్లస్ నేను చేసినటువంటి వాటి సేవను గుర్తించి నాకు ధర్మారావుపేట సర్పంచ్ అభ్యర్థిగా అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు అన్నగారు పెద్ది సుదర్శన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, నేను గత పది సంవత్సరాల నుంచి కూడా ధర్మారావుపేటలో పుట్టిన బిడ్డగా నేను ఒక వ్యక్తిగతంగా సేవ చేయాలని శ్రీ మా ఊళ్ళో స్వయంభూ వెంకటేశ్వర స్వామికి టెంపుల్ కట్టడం, ఆ తర్వాత స్కూల్లో నేను గతంలో ఎర్రబెల్లి మోహన్ రావు సర్పంచ్ ఉన్నప్పుడు తన వార్డులో వార్డు మెంబర్గా ఉన్నప్పుడు కూడా హై స్కూల్కు సంబంధించి ఐదు ఎకరాల భూమిని అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారికి అక్కడ మా మోహన్ రావు ద్వారా రాయించి అక్కడ హై స్కూల్ శాంక్షన్ చేయించి దానిలో క్రియాశీలకంగా నేను పోషించడం జరిగింది. తద్వారా ఆ స్కూల్లో పిల్లలకు కూడా నా వంతు ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ పిల్లలకు షూ కానీ, తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి పరీక్ష ప్యాడ్లు కానీ, లేదా బాగా చదివినటువంటి పిల్లలకు టెన్త్లో టెన్త్ బై టెన్ వచ్చిన వాళ్ళకు పిల్లలకు ఒకళ్ళకు ఐదు వేల నూట పార్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లాట్రిన్ బాత్రూమ్ కట్టేయడం, ఊళ్ళో కూడా ఎవరైనా ఆపదలో అకాల మరణం చెందినట్టు వారికి ముందు వరుసలో ఉండి నేను నా వంతుగా ఒక వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, ఐదు వందలు ఆర్థిక సాయం చేయడం, అదేవిధంగా ఇక్కడ కోతులు పెడుతూ ఉన్నప్పుడు కూడా కోతులను కూడా నా వంతుగా నేను ముందుండి ముందు వరుసలో ఉండి వాళ్ళకు సలహాలు ఇచ్చుకుంటా నా వంతు అందరికన్నా ఒక పెద్దన్నలాగా ఆర్థిక సాయం కూడా చేయట్లో ముందుండవు. ఇవన్నీ గమనించినటువంటి గౌరవనీయులు పెద్దలు పెద్ద సుదర్శన్ రెడ్డి గారు నాకు ఇక్కడ సర్పంచ్గా సేవ చేయడానికి ఇంకనైతే తగిన వ్యక్తిని గుర్తించి నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఆ అవకాశాన్ని నా ఊరు ప్రజలు, మహిళలు, నేను గతంలో మహిళా సంఘాలకు అప్పుడు ప్రభుత్వం ముగ్గు వస్తున్నప్పుడు అక్కడ పీర్ల దగ్గర ప్లేసు అది కరెక్ట్ కాదు, మహిళలకు మంచి చెడు ఉంటుంది అక్కడ వద్దన్నప్పుడు కొంతమంది అంటే నేను సత్తాగా అవసరమైతే ల్యాండ్ అయినా కొనిస్తానని వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం రెండు సంవత్సరాల క్రితమే రెండు గుంటల భూమి కొనకటి కుమారులు ఇంటి వెనకాల కొనడం జరిగింది. ఇవన్నీ గమనించినటువంటి ప్రధానంగా ధర్మారావుపేట మహిళలు, యూత్ నన్ను ఈ ఊరికి ఇంకానైతే ప్రత్యేకించి సేవ చేస్తాడని గుర్తించి వారు నన్ను నాకు ఈ గ్రామ మొదటి పౌరునిగా అవకాశం కల్పించేందుకు వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నా ప్రమాణ స్వీకారం రోజే వారికి నేను రెండు గుంటల భూమి రెండు వివోలకు, నలభై ఎనిమిది మహిళా సంఘాలకు, అరవై ఎనిమిది మహిళా సంఘ గ్రూపులు ప్లస్ ఏడు వందల ముప్పై పైచిలకు సభ్యులకు నేను గిఫ్ట్గా రా పే బ్రాండ్ పేపర్ రాసి ఇవ్వడం అయింది. దాంట్లో నా పిల్లలను కూడా సాక్షుల సంతకాలు పెట్టి వాళ్ళకు హ్యాండ్ఓవర్ చేయడం అయింది. నేను ధర్మారావుపేట అవసరాల రీత్యా ప్రత్యేకించి ఒక మేనిఫెస్టో పెట్టడం జరిగింది. మిగతా అందరు సర్పంచ్ల కన్నా నా ఊరు అవసరాలు ఏంటని గుర్తించి ఒక మేనిఫెస్టో పెట్టి మేనిఫెస్టో ద్వారా ముందుకు పోతున్నా. పెద్దలు సుదర్శన ఆశీస్సులతోటి లేదా నా వ్యక్తిగత ఉన్నటువంటి సంపాదనతోటి లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే వనరులతోటి నేను పెట్టినటువంటి ఎజెండాది ప్రతి ఒక్కటి అమలు చేస్తానని, దానికి అందరూ సహకరించాలని నా ప్రజలను, ప్రజాప్రతినిధులందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇంకా ఇంకేం చేయబోతున్నావు ఇప్పుడు? కొత్తగా ఊరికి ఏదో చేయబోతున్నావు అని తెలిసింది. ఊరి పుట్టినరోజు సందర్భంగా చేయాలనుకుంటున్నావు.
నెక్స్ట్ నాకు ఒక ఆలోచన ఏంటంటే, ఈ ఊరు అంటేనే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక డిస్టర్బెన్స్ విలేజ్ ఇది. అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో సర్వేలో కూడా గతంలో ఒక ముప్పై ఇరవై ఐదేళ్ళు ఇరవై ఐదేళ్ళకి చూస్తే ధర్మ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ధర్మారావుపేట, వంచనగిరి చాలా సమస్యమైనటువంటి విలేజ్లు. అలాంటిది వాళ్ళ ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చేసరికి ఇక్కడ ఒక మంత మొత్తం ఒక అంటే ఒక పుణ్యక్షేత్రం లాగా ఎవరు చూసినా ఒక భక్తి భావజలాగా అంటే అటు వెంకటేశ్వర స్వామి టెంపుల్ కావచ్చు, ఇటు సీతారామ ఆలయం కావచ్చు, లేకపోతే చాలామంది కూడా విద్యావంతులైంది ఇక్కడ. చాలామంది ఏం చేసిందంటే ఇక్కడ చాలామంది లవ్ మ్యారేజ్ కూడా చేసుకున్నారు. ఆ లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఒక ఉన్నత స్థానాల్లో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నాకు అక్కడ డేట్ ఉంది, ఆ డేటు పక్క అంటే డైరీలో రాసి ఉన్నది. ఆ డేట్ ప్రకారం మా ఊరు ఏ రోజైతే పుట్టిందో పుట్టినరోజు సందర్భంగా మా ఊరి యొక్క మహోన్నత వ్యక్తుల సన్మాన కార్యక్రమం కూడా పెట్టాలని నాకు ఒక ఆలోచన ఉంది. ఇక కాకపోతే ఏంటంటే ఎలక్షన్ల ముందే పెడితే ఈ అన్నిటితో సాధ్యమైద్ది అనే ఉద్దేశంగా చాలామంది ఎతకారం చేస్తూ ఎక్కువ ఉంటారు కాబట్టి నేను గెలిచిన సందర్భం ఒకటే గుర్తు చేస్తున్నా. నా గ్రామంలో ఉన్నటువంటి యువత ఏ స్థాయిలో ఎదిగింది, వాళ్ళు ఏ గౌరవంతో ఉన్నారు, అందరినీ కూడా ఒక కుటుంబం, ఒక ఆత్మగౌరవం, ఒక మా ఒక అంతా ఒక కుటుంబం లాగా తీసుకుపోవాలనేది, ఆ పార్టీలకు అతీతంగా తీసుకుపోవాలని నా ఉద్దేశం. దానికి సంబంధించి నెక్స్ట్ నెక్స్ట్ నా తక్షణ కర్తవ్యం ఏంటంటే మా ఊరు పుట్టినరోజు సందర్భంగా మా ఊళ్ళో ఉన్నటువంటి ఊరు నుంచి ఎదిగినటువంటి మేధావులందరినీ కూడా ఒక వేదికకు తీసుకొచ్చి వారందరికీ కూడా సన్మాన ప్రోగ్రాం పెట్టి సన్మానించాలని నా ఆలోచన.